కానీ మేము ఇప్పుడు ఉన్న బీసీఏల గ్రూప్లో ఉన్న వాళ్ళం అట్లాగే ఫిఫ్టీ సిక్స్కు బిఫోర్ ఎట్లా ఉన్నామో ఇప్పుడు కూడా అదే స్థితిగతులు రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా అదే స్థితిలో ఉన్నాం తప్ప ఎదుగుదల లేదు, ఒదుగుదల లేదు. కాబట్టి మేము ఎస్టీలుగా ఉంటే కనీసం ప్రభుత్వం నుంచి వచ్చే మరి సదుపాయాలతోనన్నా మా మేము ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా ఎదుగుతామని మేము కోరుకుంటున్నాం. అందుకే ఎస్టీ జాబితా కొరకు మరి ఎందుకంటే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చెల్లప్ప కమిటీని వేసింది. చెల్లప్ప కమిటీని వేసి వాల్మీకులను ఎస్టీ జాబితాలో చేర్చాలి అని ఆలోచనతో ఒక కమిషన్ వేసింది. ఆ కమిషను ఈరోజు పనిచేస్తున్నది. మేమేమంటున్నామంటే ప్రభుత్వాన్ని ఈరోజు ఆ కమిషన్ని గతంలో సెప్టెంబర్ మూడుకే అయిపోయింది, దాన్ని ఎక్స్టెండ్ చేసిండ్రు అప్ టు మార్చ్ వరకు. మేమేమంటున్నామంటే ప్రభుత్వంతో విన్నతి ఏంటంటే త్వరగతిన తెప్పించుకోండి. ఇప్పటికే బోయలు అసహనంగా ఉన్నారు, ఆర్థికంగా చితికిపోయి ఉన్నారు, సామాజికంగా వెనుకబడి ఉన్నారు. ఈరోజు వాళ్ళు ముందరికి పోవాలంటే ఎస్టీ జాబితాలో కలపాల్సిన అవసరం ఉంది, ఆవశ్యకత ఉంది. మరి ఆ ఆవశ్యకతను గుర్తించాల్సింది ప్రభుత్వమే. కాబట్టి చెల్లప్ప కమిటీని త్వరగతిన తెప్పించుకొని ఈరోజు చెల్లప్ప కమిటీని మరి రాష్ట్ర ప్రభుత్వం తీర్మానం చేసి కేంద్రానికి పంపాలి ఇమ్మీడియట్గా. అలాగే కేంద్రం కేంద్రంతోనూ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం సంప్రదించి ఎస్టీ జాబితాలో త్వరగతిన మరి తేల్చడానికి ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉన్నది. దీని కొరకు మేము ఇదే కాకుండా ఇంకో రెండు డిమాండ్లు ఉన్నాయి మావి. ఒకటేంటంటే మరి వాల్మీకి సంతతి వారసులమైన మేము సంస్కృతి, ఈ సంప్రదాయాలు, విలువలతో కూడిన ఈ సమాజానికి సంస్కృతి ఇచ్చింది వాల్మీకే కాబట్టి ఈ వాల్మీకి వారసత్వంతో ఈ భారతదేశం మొత్తం నిర్మాణమై ఉన్నది. కాబట్టి ఈ భారతదేశంలో మరి వాల్మీకిని గౌరవించాల్సిన అవసరం ఉంది. విదేశాలు కూడా ఇక్కడ వాల్మీకిని చూస్తున్నారు. ఈ దేశము ఇంత మరి నాగరికతంగా ఉంటూ సమాజం విలువలతో కూడుకున్నది కాబట్టి మరి ఆ సమాజానికి ఎవరు అంటే వాల్మీకి రామాయణమే ఈరోజు మన భారతదేశానికి అందరి మూల కారణం. కాబట్టి ఈ సమాజం ఇట్లా భారతదేశంలో మరి ధర్మంగా, నీతిగా, నిజాయితీగా ఉండడానికి కారణం కాబట్టి ఆ వాల్మీకి రామాయణాన్ని రచించిన వాల్మీకిని గౌరవిస్తూ ఈరోజు వాల్మీకి జయంతిని మరి రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ఫెస్టివల్గా మరి తీర్మానం చేసి మరి ప్రభుత్వమే నిర్ణయించి మొత్తం జిల్లా వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మా వాల్మీకులు బోయలందరూ విద్యార్థులందరూ ఈ హైదరాబాద్లో చదువుకోవాలని ఉన్నత చదువుల కంటే ఇక్కడికి వస్తే మరి వసతులు లేక చాలా రోడ్ల మీద పడి అసలు ఉద్యోగాలు అంటే చదివే వదిలిపెట్టి మళ్ళీ పల్లెలకు వస్తున్న క్రమాలు ఉన్నాయి, చూస్తున్నాం మేము. అందుకే మేమేమంటున్నామంటే రాష్ట్ర ప్రభుత్వాన్ని మాకు సంక్షేమ హాస్టల్ ఇట్లా అక్కర్లేదు. మేమేమంటున్నామంటే మా పిల్లల కొరకు, విద్యార్థులకు ఒక హాస్టల్ భవనం హైదరాబాద్ నడిబొడ్డున ఓ రెండు ఎకరాల స్థలంలో హాస్టల్ భవంతిని కట్టి నిర్మించి ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని మూడో డిమాండ్గా మేము కోరుకుంటున్నాం. అది ప్రభుత్వం నెరవేరుస్తుందని మేము కోరుకుంటున్నాం. అది గొంతమ్మ కోరికలు కావు. మేము నిజంగా ఏంటంటే ఇవన్నీ ప్రభుత్వం చేయాల్సిన అవసరం ఉంది. మరి ఆ ప్రభుత్వాన్ని మేము అందుకే విన్నవిస్తున్నాం, విన్నపాలు చేస్తాం, రిక్వెస్ట్ చేస్తాం. మేము ప్రభుత్వాన్ని మరి రిక్వెస్ట్ పూర్వకంగానే ముందరికి సాగుతాం. కాబట్టి మరి ప్రభుత్వం ఇవన్నీ నెరవేరుస్తే మేము వాళ్ళకు అండగా ఉంటాం, ప్రభుత్వానికి కూడా అండగా నిలుస్తాం. ఒకవేళ మరి తాత్సారం చేస్తే మాత్రం మేము ఉద్యోగ రూపకంగా కూడా నిర్మాణం చేయడానికి కూడా మేము వెనకాడమని తెలియజేస్తున్నాం. జై తెలంగాణ.
జై వాల్మీకి.
జై వాల్మీకి.